Okay, all right, okay. లైఫ్లో ఎన్నో చిత్ర విచిత్రాలు చూశాను, మీకు కూడా తెలుసు. But I'm very happy, ఎందుకంటే ప్రతిసారి మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి?
ఇంకేం వద్దా డియర్?
Wade Wilson.
నువ్వెవరు? ఓ ఓ ఓ ఓ ఆగా. అంటే ఇప్పుడు దీన్ని చూసి వణిగిపోవాలంటరా? ఒంగోడు నాకు కొత్త ఏం కాదు, మీకు తెలుసు కదా. కానీ డిస్నీ ఒప్పుకోదుగా.
మిస్టర్ విల్సన్, నువ్వు స్పృహలో లేనప్పుడు నీ ప్యాంటుని పాయిఖానా చేసుకున్నావు.
నా ప్యాంటు నా ఇష్టం. అసలు ఎవడ్రా నువ్వు? అయినా నేను ఇక్కడెందుకున్నాను?
రా చెప్తాను. వేడ్, నువ్వు చాలా స్పెషల్. హీరోలందరూ నిన్ను చూసి వీడు కదరా హీరో అంటే అనే టైం వచ్చింది.
నువ్వేం చేయబోతున్నావో క్లియర్గా అర్థమవుతుంది మాస్టారు. దీంతో మార్వెల్ మూవీస్ దశ పూర్తిగా తిరగబోతోంది. దానికి నేనే రాజు, నే నే మార్వెల్ మహారాజు. ఆవ్! కాపాడండి దీని అబ్బా!
ఇది కదా కుమ్ముడంటే.
ఆపరోయ్! అలా చూస్తూ నుంచున్నావేంట్రా కొండముచ్చు, చెయ్యవరా? వద్దులే, నేను బానే ఉన్నాను. Thank you very much.